ஓகேண்ணா okay, nah. What's <laughs> that? సోదరికి నమస్కారాలు హోటల్ పరిశ్రమ అంటే కొన్ని వేల మందికి ఉపాధి కలిగిస్తుంది ఏ ఇండస్ట్రీ పెట్టాలన్నా కోట్ల రూపాయలు అవుతుంది కానీ ఏ హోటల్ అయినా కూడా నలభై ఆరు కుటుంబాలు జాగ్రత్త సంస్థ హోటల్ పరిశ్రమ కొన్ని వేల కోట్ల రూపాయలు ప్రభుత్వానికి కట్టే ట్యాక్సులు ఒక హోటల్ పరిశ్రమే సుమారు ఏ ఊరు గిల్లా కూడా ఆదరించి భోజనం పెట్టే సంస్థ ఈరోజు కష్టాల్లో కారణం ఏంటంటే ఒక బ్లాక్ మెయిలింగ్ అంటే స్విగీజ మాట్లాడే సంస్థ కొత్తగా స్టార్ట్ అయ్యి సుమారు ఫైవ్ పర్సెంట్తో స్టార్ట్ అయ్యి ఈరోజు హోటల్ పరిస్థితి కబ్జా చేస్తుంది ఎంత మోసమంటే ఈరోజు ప్రతి ఇయర్ అప్పుల్లోకి వచ్చేసాడు కారణం ఏంటంటే థర్టీ టూ పర్సెంట్ ముప్పై రెండు పర్సెంట్ ఎవరైనా మాట్లాడితే ఒక ఐదు పర్సెంట్ తగ్గించేది వాడు మంచి చేసుకుంది ఈరోజు దేశవ్యాప్తంగా ఈరోజు స్విగ్గీ చేపట్ట మోసాలని భరించలేక నిన్న అనేక మంది మీకు రెండు లక్షల బిల్లు అయితే తొంభై వేలు ఇస్తాడు తొంభై వేలు బిల్లు అయితే నలభై వేలు ఇస్తాడు ఏమంటే మేము యాడ్స్ మీ పేరు బాగా తీసుకొచ్చాము లేదా మీ ఆఫర్ని పెట్టాము అనే విధంగా ఎంతో మోసం చేసి హోటల్ పరిశ్రమని సర్వనాశం చేస్తుంది జిఎస్టీ ఈ జిఎస్టీ జిఎస్టీ వచ్చి ఫైవ్ పర్సెంట్ ప్రధానమంత్రి మోడీ గారు దేశాన్ని పరిపాలించేటప్పుడు ఐదు పర్సెంట్ జీఎస్టీ ఓటు పడుకుంటే స్విగ్గీ వచ్చి ముప్పై రెండు పర్సెంట్ తీసుకొని ప్రజల్లో మోసం చేస్తుంది ఇది నిజంగా మా అనుమతి లేకుండా అంటే మేము పెద్ద ఓటర్ ఎదలంటే చిన్న ఓట్ల మీదకి పోయేది వాళ్ళ దగ్గర తీసుకునే మమ్మల్ని బ్లాక్మెయిల్ చేసేది ఈరోజు ఓటర్స్ అన్ని అప్పుల్లో ఉన్నాయి అంటే ఈ మీద ఆయనకి ఆయన మీద ఆయనకి ఒకరికొకటి తగ్గించుకొని ఈరోజు ఓటర్ల పరిశ్రమ అంత అప్పులు వచ్చే పనికి వస్తుంది లాస్ట్ టైము విజయవాడ ఫ్లస్ వచ్చినప్పుడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కలుసుకున్నాం కలుసుకున్నప్పుడు ఆయనకు ఇరవై లక్షలు మేము ఫండ్ ఇచ్చాము అప్పుడు అడిగాము ఓటర్ల పరిశ్రమ నా సపోర్ట్ ఉంటుంది ముఖ్యమంత్రి గారు స్వయంగా మాకు చెప్పారు మీకు ఏం కావాలో అడగండి అని చెప్పి ఆయన మాకు ఎంతో అమలు ఇచ్చాడు అలాంటి పరిస్థితిని ఈరోజు స్విగ్గీ టమాటా వచ్చి చేసేది అప్పులు పాలు చేస్తుంది కాబట్టి ఇది ఈ రోజు తాజా ఈ రోజు ఈ జిల్లా స్టార్ట్ అయింది ప్రతి వారానికి ఒక జిల్లా స్టార్ట్ అయ్యి రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా జపాత ఆరు దాని సోమరాశానికి మేమందరం కంపెనీ కట్టుకోవడం ఇప్పుడైనా కూడా వినియోగదారుడు ప్రతి వాళ్ళు కూడా మూడు వందల రూపాయలు బిర్యాదు చేయమంటే వాళ్ళు నాలుగు ఆరు రూపాయలు అనే నూట యాభై రూపాయలు కమిషన్ చేసుకుంటారు ప్యాకింగ్ ఛార్జ్ అని ఈ ట్యాక్స్ అని ఆ యాడ్స్ అని కాబట్టి వినియోగదారులు ప్రజలు గమనించాలి ఈ విధంగా మోసం చేసిన సంస్థని కొన్ని వేల మంది కుటుంబాలు రోడ్డు మీద పరిస్థితి ఏర్పడుతుంది కాబట్టి మీ ద్వారా చెప్పేది ఉద్యోగదారు ప్రజలు గమనించండి వాళ్ళ మోసం చేసేది ఆ దగ్గర తీసుకెళ్తారు మీకేంతిస్తారు కాబట్టి ప్రజలు కూడా మోసపోతున్నారు పొందుతున్నారు దాని ద్వారా కోరుకోకపోతే హోటల్ పరిశ్రమ ఇప్పటికే చాలా దెబ్బతికి ఆస్కారం ఉంది కాబట్టి వాళ్ళ మోసారి గ్రహించి వాళ్ళందరూ కూడా మేము బాయ్ చేస్తున్నాము చేస్తున్నాము మార్పు తెచ్చుకొని వాళ్ళ పర్సన్ తెలించాలి లేదంటే ప్రభుత్వం వెంటనే వాళ్ళ మీద యాక్షన్ తీసుకొని హోటల్ ప్రదర్శన కాపాాలని మీ ద్వారా తెలిసి తెలియజేస్తారు కొన్ని వేల కుటుంబాల పరిస్థితి ఈరోజు ఒక హోటల్ ఈరోజు ముఖ్యకృష్ణ గ్రూప్ ఉంది ఐదు వేల మంది కుటుంబాలు దాక్తారు ఇవన్నీ కూడా బతకాలంటే స్విగ్గీ జొమాటో వాళ్ళు ప్రభుత్వం చెప్పి మీ ద్వారా ఒక స్విగ్గీ జొమాటో అనే కంపెనీ మా దగ్గరికి పది పర్సెంట్తో తో వచ్చింది మాకు చాలా సంతోషం అనిపించింది ఈ రోజు మా దగ్గర ముప్పై రెండు పర్సెంట్ కట్ చేస్తుంది అది మీకు ఏ విధంగా చెప్పాలంటే ఇది ఒక వారంలో ఒక వారంలో ఒక హోటల్ వ్యాపారస్తున్న దగ్గర స్విగ్గీ జొమాటా కట్ చేసేది లక్ష నలభై నాలుగు వేలు కస్టమర్ కడతాడు మాకు కమిషన్తో పాటు తొంభై వేలు ఇస్తానంటారు కస్ రెస్టారెంట్ డిస్కౌంట్ అని చెప్పి అరవై మూడు వేలు కట్ చేశారు స్విగ్గీ ఫీజు అని చెప్పి ముప్పై ఒక్క వేలు కట్ చేశారు ఈ మధ్య కాలంలో పేమెంట్ కలెక్షన్ ఛార్జెస్ వారంలో వాళ్ళ డబ్బులు కలెక్ట్ చేసి మాకు ఇచ్చినందుకు పదిహేడు వందల తొంభై రూపాయలు కట్ చేశారు ఇవి కాకుండా పాకెట్ హీరో అంట పాకెట్ హీరో మెగాస్టారు పవర్ స్టారు ఇలా ఇలాగే పాకెట్ హీరో అంట అది ఏందో కూడా మాకు తెలియదు దానికోసం తొమ్మిది వందల ముప్పై రూపాయలు కట్ చేశారు మూడు వేల రూపాయలు పాకెట్ హీరో ఫీజు అని చెప్పి మూడు వేలు కట్ చేశారు లక్ష నలభై నాలుగు వేల కస్టమర్ కడితే ముప్పై మూడు వేల రూపాయలు హోటల్ ఓనర్కి అందింది ఈ విధంగా జరిగితే హోటల్ ఇండస్ట్రీ ఎలా ముందుకు వెళ్తుంది ఇది కాకుండా రెండు నెలల కింద ఈ హోటల్ వాళ్ళు కంప్లైంట్ పెట్టారు మాకు ఇటు మాకు గిట్టుబాటు కావట్లేదు ఇంతైతే మేము హోటల్ ఇండస్ట్రీ డబ్బు తినిపోద్ది అంటే తగ్గిస్తాం తగ్గిస్తామని చెప్పి ఈ వారం కూడా ఈ వారం ఈ వారం కూడా అంటే రేపు పేమెంట్ పడుద్ది ఆ హోటల్ వాళ్ళకి రేపు పేమెంట్ పడుద్ది లక్ష అరవై ఒక్క వెయ్యి కస్టమర్ కడితే చేతికి నలభై ఎనిమిది వేల రూపాయలు ఇస్తున్నారు చేతికి నలభై అసలు దేనికి కట్ చేస్తున్నారో కూడా అర్థం కావట్లేదు అంటే ఏమన్నా అడిగితే మేనేజ్మెంట్ని సార్ మాకు తెలియదు సార్ పై నుంచి కట్ చేశారంటే పైన ఎవరున్నారు వాళ్ళు ఎవరో మాకు తెలియట్లేదు ఇక్కడ మేనేజర్ని అడిగితే వాళ్ళకి ఆఫీసులు ఉండవు జొమాటోకి ఆఫీస్ లేదు స్విగ్గీకి ఆఫీస్ లేదు ఎవరైనా రైడర్స్ ఇబ్బంది జరిగి రైడర్స్ కూడా ఎవరైనా అసలు ప్రాబ్లం చెప్పుకుంటే వాళ్ళని వెంటనే డిస్కనెక్ట్ చేస్తున్నారు వెంటనే డిస్కనెక్ట్ చేసి వాళ్ళని రైడర్గా లేకుండా తీసేస్తున్నారు మీరే చూడండి మీడియా మీడియా మిత్రులకు తెలియజేస్తున్నాను ఇది మీరు గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్తారని తెలియజేస్తున్నాను గవర్నమెంట్ పరంగా మాకు సపోర్ట్ కావాలి మేము ఇలా అయితే మేము ఏం చేయలేము వ్యాపారం అంటే నిత్యావసర జరుగుతుంది ఎప్పుడు పెరుగుతాయో తెలియదు కానీ మేము అప్పుడు కూడా అమెట పది నుంచి వంద పెరిగిన ఎరగటి ఇరవై నుంచి యాభై పెరిగినా మేము అదే రేట్లు అమ్ముతున్నాం కానీ మీరు చేసే దోపిడీ వల్ల పూర్తిగా నష్టపోతున్నాం